హాయ్ అండి, welcome back to Sravanthi's kitchen and vlogs అండి. ఈరోజు ఒక మంచి వ్లాగ్ తోటి అయితే మీ ముందుకు వచ్చేసాను. చాలా చిన్న వ్లాగ్ అనమాట. వీడియో అనేది లాస్ట్ వరకు చూడండి. ఒకవేళ వీడియో మీకు పెద్దగా అనిపిస్తుంది అనిపిస్తే టూ ఎక్స్ స్పీడ్లో పెట్టుకొని అయితే వీడియో అయితే చూడండి. ఇక్కడ వచ్చేసి మార్నింగ్ మార్నింగే వీడియో అయితే షూట్ చేస్తున్నానండి బ్రేక్ఫాస్ట్ కోసం. ఇక్కడ వచ్చేసి బొంబాయి రవ్వనైతే నేను నానపెట్టుకున్నానండి. దాన్ని కొద్దిగా అయితే తీసి మిక్సీ జార్లో అయితే వేసుకుంటున్నాను. ఇది ఎందుకు ఇంత నానపెట్టుకున్నాను అంటే, మొన్న బాబుని ఇడ్లీ రవ్వ తీసుకురమ్మంటే బొంబాయి రవ్వ అయితే తీసుకొచ్చాడండి. నేను కూడా హడావిడిలో చూసుకోకుండా దాన్నే నానపెట్టేశాను అనమాట. వాటర్ వేసిన తర్వాత నాకైతే అనిపించింది ఏంటిది ఇలా ఉందని చెప్పని చూస్తే అది వచ్చేసి బొంబాయి రవ్వ అనమాట. ఇంకా దాన్ని ఒక బౌల్లోకి అయితే తీసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశానండి. బ్రేక్ఫాస్ట్ ఏమన్నా చేద్దామని చెప్పని ఇంకా పక్కన పెట్టేసి మళ్ళీ రవ్వ అయితే తెప్పించి కలిపాను అనమాట. సో దాంతో ఇప్పుడు పునుగులు అయితే వేద్దామని చెప్పి కొద్దిగా రవ్వను తీసుకొని మిక్సీ అయితే పట్టుకున్నానండి. మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక బేసన్లోకి అయితే వేసుకొని కొంచెం ఇడ్లీ పిండి ఉందన్నమాట, అది కూడా ఒక రెండు మూడు గెరిట్లు అయితే వేసుకొని సన్నగా కట్ చేసిన కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు అండ్ అలాగే కొంచెం బియ్యపిండి అయితే తీసుకున్నానండి. కొంచెం క్రిస్పీగా వస్తాయి బాగుంటాయి కదా అని చెప్పని కొద్దిగా బియ్యపిండిని వేసుకొని సాల్ట్ వేసుకొని కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోవాలండి. వేసుకుంటే టేస్ట్ బాగుంటాయి. ఇక్కడ వీడియోలో మిక్స్ అయిందనమాట. కొద్దిగా జీలకర్రను కూడా వేసుకొని చక్కగా మెత్తగా అయితే పిండిని అయితే కలుపుకోవాలండి. అవసరమైతే కొద్దిగా వాటర్ అయితే అడ్జస్ట్ చేసుకోండి. నేనైతే కొద్దిగా సోడా ఉప్పు కూడా యాడ్ చేశాను. ఇంకా తర్వాత స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని పునుగులు అయితే వేసేసుకోవడమే. ఇది వచ్చేసి మనం ఇన్స్టెంట్గా కూడా, అంటే మనం అప్పటికప్పుడైనా సరే అండి బొంబాయి రవ్వను నానపెట్టుకొని మార్నింగ్ లేవడంతో నానపెట్టేసుకున్నాం అనుకోండి, మనం సెవెన్ సెవెన్ ట్వంటీకి అలా టిఫిన్ అయితే రెడీ చేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. ఇదివరకు చేసేదాన్ని బొంబాయి రవ్వతోటి, కానీ ఇప్పుడు చాలా వరకు తగ్గిపోయిందండి. ఇక బొంబాయి రవ్వతోటి అయితే అంతగా అయితే యూస్ చేయట్లేదు, అందుకని చెప్పి ఇంట్లో కూడా ఉండదనమాట. ఇంకా సరే నానపెట్టాను కదా కేజీ రవ్వను ఏం పడేసుకుంటామని చెప్పి ఇంకేయో స్నాక్స్ లాగా చేద్దామని చెప్పని అయితే పక్కనైతే పెట్టానండి. సో పునుగులు అయితే ట్రై చేశాను అనమాట. పునుగులు అయితే చాలా బాగున్నాయండి. ఎప్పుడైనా కానీ మేము ట్రై చేయపోయి ఉంటే కానీ ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగున్నాయి అన్నమాట. ఇంకా అలా పునుగులు అయితే వేసుకొని ఇంకా పిల్లలకైతే ఇచ్చేసానండి ముందు. తర్వాత ఇక నేను కూడా తినేసాను. ఇంకా మధ్యాహ్నం భోజనంలోకి వచ్చేసి పెసరకట్టు అయితే పెట్టానండి. ఇందులో వచ్చేసి ఎటువంటి మనం క్యారెట్, టమాటా ఇక అలాంటివి ఏమీ వేయకోకుండా పెసరకట్టు అయితే పెట్టాను. ఓన్లీ ఆనియన్ తోటి చాలా బాగుందండి. ఇంకా భోజనం అయితే చేసేసాము. ఇంకా మధ్యాహ్నం వచ్చేసి వరలక్ష్మి వ్రతం వస్తుంది కదండి, సో దానికోసం అని చెప్పని ఒక శారీ అయితే తీసుకున్నాను. బ్లౌజ్ కూడా స్టిచ్చింగ్ అయిపోయిందనమాట. సో హ్యాండ్స్కి వచ్చేసి ఈ విధంగా అయితే వేసుకున్నానండి. శారీ కలర్లో పూసలు తీసుకొని ఈ విధంగా అయితే వేసుకున్నాను. కట్ వర్క్ వచ్చింది కదా, ఆ కట్ వర్క్ మధ్యలో అయితే వేసుకున్నాను. సో వెనకమాల తాడైతే పెట్టించి బ్లౌజ్ని అయితే ఈ విధంగా స్టిచ్ చేశానండి.
ఇంకా అది అయిపోయిన తర్వాత కొంతసేపు రెస్ట్ అయితే తీసుకున్నాను. ఇంకా మళ్ళీ నాలుగు అవ్వగానే పనులు అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా టీ అయితే పెట్టేసి కొని నేను మా హస్బెండ్ అయితే టీ తాగేసాము ఈరోజు. ఎందుకనో అండి బాగా హెడేక్ అయితే ఉందన్నమాట. ఇంకా ఈవినింగ్ వచ్చేసి ఫ్రిడ్జ్లో వచ్చేసి చెజ్వాన్ సాస్ అయితే ఉందండి. మొన్న వీడియోలో చెప్పాను కదా ఎలా చేసుకోవాలి ఏంటి అన్నది, అది కొద్దిగా ఉందన్నమాట. ఇంకా వైట్ రైస్ వండేసి ఇంకా చెజ్వాన్ ఫ్రైడ్ రైస్ లాగా అయితే చేసేసానండి. ఎందుకంటే మార్నింగ్ పెసరకట్టు ఒక్క కర్రీయే చేశాను కదా, ఇక అందుకని చెప్పని మళ్ళీ ఈవినింగ్ కర్రీ చేసే ఓపిక లేక ఇంకా చెజ్వాన్ ఫ్రైడ్ రైస్ అయితే చేస్తానండి. టేస్ట్ అయితే చాలా బాగుందన్నమాట. వేడివేడిగా ఉల్లిపాయ ముక్కలు వేసుకొని నిమ్మకాయ పిండుకొని తింటే టేస్ట్ అయితే అద్దరిపోయింది. ఇంకా ఇదైతే అందరం తినేసామండి. ఇంకా మా వారు వచ్చేసి చియా సీడ్స్ అని చెప్పి తీసుకొచ్చారండి. ఇది మనం వాటర్లో నానపెట్టుకొని తాగితే హెల్త్కి అయితే చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయని అయితే ఎవరో చెప్పారంట, అందుకని చెప్పి తీసుకొచ్చారు. ఇంకా వీటిని అయితే నానపెట్టేసి ఇంకా నేనైతే పడుకుని పోయానండి. ఇప్పుడు టైం వచ్చేసి నైన్ అయిందనమాట. సో ఇదేనండి ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాము. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.